తప్పుడు వయసు చేసుకొని, తప్పుడు వయసు చేసుకొని 3,20,000 మందికి దొంగ పెన్షన్ తీసుకుంటున్నారు. తప్పు కదండి ఇది? 3,20,000 మంది రాష్ట్రంలో దొంగ పెన్షన్ తీసుకుంటున్నారు. 2 రోజుల క్రితం రిపోర్ట్ ఇది. దీనికి ఎంత ఖర్చు అవుతుంది మీకు ఎవరైనా తెలుసా? పెద్ద కబుర్లు చెప్తారు అందరికీ. మీ నాయకులకి ఎవరైనా తెలుసా? 3,20,000 ఇంటూ 4,000 వేయండి, నెలకి ఎంత అవుతుంది? ఆ? నెలకి ఈ తప్పుడు పెన్షన్ తీసుకున్న వాళ్ళకి దొంగ పెన్షన్ అంటాను, దొంగ పెన్షన్ అంటాను. దొంగతనం తీసుకున్న దొంగ అనుకోదు ఏమంటావే? దానికి నెలకి 120 కోట్లు ఇస్తారు. అందరికి కాదు, ఈ దొంగలకి నెలకి. మరి సంవత్సరానికి ఎంత అయింది? 1440 కోట్లు సంవత్సరానికి. 5 సంవత్సరాలకి ఎంత అయింది? మరి 5 సంవత్సరాలు ప్రభుత్వం ఇవ్వాలి కదా.